అందరికీ నమస్తే అండి. సినిమా అనేది కంప్లీట్లీ ప్యాషన్ అండ్ విపరీతమైన టాలెంట్ అండ్ కష్టం, ఇవన్నీ ఉంటాయి. కాకపోతే వీటన్నింటినీ కూడా బిజినెస్ అనేది డామినేట్ చేసినప్పుడు సినీ రంగం దారి తప్పుద్ది. బహుశా కమర్షియల్గా మన తెలుగు సినిమాలు దేశాన్ని ఏలుతుండొచ్చు. కలెక్షన్స్ పరంగా దేశంలో టాప్ 10 సినిమాల్లో మన తెలుగు సినిమాలే 6 సినిమాలు ఉండొచ్చు. కానీ టాలెంట్ పరంగా, ప్యాషన్తో సినిమాలు తీసే పరంగా, కొత్త కొత్త కథలు, కొత్త కొత్త పాత్రలు సృష్టించే పరంగా మలయాళం సినిమాను కానీ తమిళ సినిమాను కానీ మించింది లేదు. కమర్షియల్గా మనం బాలీవుడ్ను కూడా డామినేట్ చేసాం. సో అంటే అంత బిజినెస్ యావ ఉన్న ప్రొడ్యూసర్లు సినీ రంగంలో ఎక్కువ. అయితే ఈ బిజినెస్ కూడా ఏమంత ఈజీ కాదు. సో ప్రొడ్యూసర్లు ఒక 100, 120, 150, 200 పెట్టినప్పుడు అంతకు ఒక 10% వచ్చినా సరే, ఏముందో ఒక రూపాయి వడ్డీ వచ్చినా సరే మా డబ్బులు మాకు రొటేట్ అవుతాయి, ప్లస్ ఒక రూపాయి వడ్డీ అయినా వస్తుంది కదా అనే యావతో సినిమాలు తీసేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఈ బిజినెస్ చేసే క్రమంలో అసలు అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, పవన్ కళ్యాణ్ గారి సినిమాకు వచ్చిన అడ్డంకి ఏంటి, పవన్ కళ్యాణ్ గారికి ఎందుకు కోపం వచ్చింది, ఇప్పుడు థియేటర్ల బంద్ అనే అంశం ఇప్పటికిప్పుడు తెర మీదకి వచ్చిందా, ఇదంతా కూడా చాలామందికి డౌట్. సో దాని మూలాల్లోకి వెళ్ళి నేను చెప్తున్నా. సినిమా సో బిజినెస్ ప్యూర్లీ ఎవరు ఎంత మాట్లాడుకున్నా సినిమా అనేది బిజినెస్ అండి. ఒక రూపాయి పెడితే రూపాయి పావలనో రూపాయి 10 పైసలు తిరిగి రాబెట్టుకోవాలండి. ఆ రూపాయి పెట్టేవాడు ప్రొడ్యూసర్ అండి. ఆ వచ్చిన రూపాయి పావలా రాబెట్టుకునే క్రమంలో తలో కొంత పంచుకుంటారండి. ఈ క్రమంలోనే సినిమాని అంతిమంగా ప్రేక్షకుడు చూసేది థియేటర్లో. థియేటర్లో చూస్తేనే ప్రొడ్యూసర్లకు డబ్బులు వస్తాయి. ఓటీటీలో చూస్తే చిన్న బడ్జెట్ 1 కోటి రూపాయలు 50 లక్షల వరకు చల్తా హై ఓటీటీలో. అంతకు మించిన బడ్జెట్ అయితే ఖచ్చితంగా స్క్రీన్ల మీద పడాల్సిందే. ఇలా థియేటర్లకు రిలీజ్ చేసే క్రమంలో థియేటర్లకు ఇప్పటి వరకు రెంట్ ఇస్తున్నారు, లీజ్ లేదా రెంట్ ఇస్తున్నారు. కొన్ని థియేటర్లు ప్రొడ్యూసర్లు లీజుకు తీసేసుకున్నారు. పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లు ఉన్నారు కదా, సురేష్ బాబు గారు, దిల్ రాజు గారు, అల్లు అరవింద్ గారు అండ్ బన్నీ, అంటే అల్లు అరవింద్ గారి మనిషి బన్నీవాస్ గారు, దిల్ రాజు గారి మనిషి శిరీష్ లక్ష్మణ్ వాళ్ళు, అండ్ ఇలా కొత్త కొత్త ప్రొడ్యూసర్లు, పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లు, మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు, వీళ్ళందరూ కూడా థియేటర్స్ కొని లీజుకు తీసేసుకున్నారు. పెద్ద పెద్ద మల్టీప్లెక్స్లు, పెద్ద పెద్ద సినిమా హాళ్ళు. వీళ్ళకి సంబంధం లేకుండా, లీజుకు సంబంధం లేకుండా కొన్ని థియేటర్స్కు రెంట్ ఇస్తారు. వాళ్ళ సినిమా రిలీజ్ అయితే వాళ్ళకు పలానంత రెంట్ ఇస్తారు.
ఎన్ని రోజులు ఆడుతుందో అంత. కానీ ఇప్పుడు థియేటర్స్ వాళ్ళు చెప్తుంది ఏంటంటే, మాకు రెంట్ కాదు షేర్ కావాలి, ఇదిగో టికెట్ల మీద ఈరోజు ఇంత కలెక్షన్ వచ్చిందనుకోండి, ఆ కలెక్షన్స్లో మాకు ఇంత పర్సంటేజ్ కావాలి అనేది థియేటర్ల వాదన. ఈ మధ్యలో డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబిటర్లు రకరకాల షేర్లు వ్యవహారాలు చాలా నడుస్తాయి. ఇది ఇప్పటికిప్పుడు హరిహర వీరమల్లు వచ్చింది కదా, హరిహర వీరమల్లు వచ్చింది కాబట్టి ఇప్పటికిప్పుడు సృష్టించిన సమస్య కాదు సుమి. నాకు తెలిసి జూన్లోనో మే నెలలోనో మొదలైంది. తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న థియేటర్ యాజమాన్యాలన్నీ ఒకసారి కూర్చొని మాట్లాడుకొని, మనం నష్టపోతున్నాము, మనకు ఇబ్బంది పడుతున్నాము, సో సినిమా హిట్ అవుతున్నా సరే మనకు డబ్బులు మిగలట్లేదు అని మనం షేర్ అడుగుదామని చెప్పి అప్పుడు డిసైడ్ అయ్యారు. జూన్ నెలలోనే సినిమాలు బంద్ చేద్దాం అనుకున్నారు. అది కాస్త రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలకు పాకింది, కొన్ని చోట్ల ఒప్పుకోలేదు. సో అంతిమంగా ఒకటి మాత్రం నిజం, థియేటర్స్ నష్టపోతున్నాయి, ప్రొడ్యూసర్లు ఎంతో కొంత లాభపడుతున్నారు, హీరోలు అంటే డబ్బులు తీసుకొని యాక్ట్ చేస్తారు కాబట్టి వాళ్ళ టాలెంట్ వాళ్ళది, డైరెక్టర్లు అంతిమంగా సినిమా అంటే ప్రాణం పెట్టేది డైరెక్టరే. సో డైరెక్టర్లు కూడా డబ్బులు తీసుకున్నప్పటికీ మొత్తం దాన్ని నడిపించేది అతనే. సో ఇక్కడ ఎవరి పాత్ర వాళ్ళు పోషిస్తున్నారు. అంతా అయిపోయిన తర్వాత దాన్ని రిలీజ్ చేసి డబ్బులు రాబెట్టుకునే బాధ్యత మాత్రం ప్రొడ్యూసర్దే. అక్కడ తేడా వస్తుంది, బిజినెస్ వ్యవహారాల్లో తేడా వస్తుంది. అందుకని వాళ్ళు బంద్ చేద్దాం అనుకున్నారు. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి వచ్చిన సమస్య ఏంటంటే, ఎప్పటి నుంచో 4-5 నెలల నుంచి గొడవ జరుగుతుంటే ఉన్న పలంగా చాలా రోజుల తర్వాత 200 కోట్లకు పైబడి బడ్జెట్తో hariharaveeramallu సినిమా రిలీజ్ అవుతోంది, పవన్ కళ్యాణ్ గారి సినిమా. ఈ సినిమా థియేటర్స్లో ఒక 15 రోజులు ఆడితేనే డబ్బులు వస్తాయి. 200 కోట్లు అంటే కనీసం ఒక 210 220 కోట్లు రాబెట్టుకోవాలి కదా. అలా రాబెట్టుకోవాలంటే పవన్ కళ్యాణ్ గారి స్టామినా, బాక్స్ ఆఫీస్ స్టామినా గట్టిగానే ఉంటుంది. తొలి 3 రోజుల్లోనే 100 కోట్లు రాబెట్టుకోవడం పెద్ద కష్టం కాదు. తొలి 3-4 రోజుల్లో 100 కోట్లు వచ్చేస్తాయి సినిమా టాక్తో సంబంధం లేకుండా. ఆ తర్వాత సినిమా టాక్ పాజిటివ్గా ఉంటే సినిమా ఎప్పుడూ ఫస్ట్ రోజు ఒరిజినల్ టాక్ రాదు, సెకండ్ డే రాదు, థర్డ్ డే అండ్ ఫోర్త్ డేనే ఒరిజినల్ టాక్ వస్తుంది. ఫస్ట్ రోజు రెండో రోజు అంతా ఫ్యానిజం అండ్ యాంటీ ఫ్యానిజం మధ్య ఒరిజినల్ టాక్ ఎప్పుడూ బయటకు రాదు. సినిమా బాగుంటే మౌత్ టాక్ ఏది సినిమాని ఆపలేదు, యాంటీ ప్రచారం ఏది సినిమాని ఆపలేదు. సో మూడో రోజు నాలుగో రోజు వచ్చే ఒరిజినల్ టాక్ ఆధారంగా ఫ్యామిలీ ఆడియన్స్, రిపీట్ ఆడియన్స్ వెళ్తారు. సో ఆ తర్వాత డబ్బులు వచ్చాయనుకోండి. అలా పవన్ కళ్యాణ్ గారి సినిమా ఒక 15 రోజులు లేదా 2 వారాల పాటు థియేటర్స్లో ఆడితే 200 కోట్లకు పైబడి కలెక్షన్స్ ఈజీగా వస్తాయి. అంటే నేను చెప్తున్నది నెట్, గ్రాస్ కాదు. ఏముంది ఏమి ఏది 300 కోట్లు 400 కోట్లు స్టామినా ఉంది కదా అనుకోవచ్చు, కరెక్టే. కానీ నేను నెట్ కలెక్షన్స్, డైరెక్ట్ కలెక్షన్స్ చెప్తున్నా.
సో ఇందులో పవన్ కళ్యాణ్ గారి స్టామినాకు తగ్గట్టు ఒక 10 రోజుల నుంచి 14 రోజులు ఆడితేనే 200 కోట్లకు పైబడి నెట్ కలెక్షన్స్ వస్తాయి. అప్పుడు సినిమా సేఫ్ జోన్లో ఉంటుంది. అలా ఆడాలంటే థియేటర్స్ సక్సెస్ఫుల్గా రన్ అవ్వాలి, థియేటర్స్ మీద ఎటువంటి ప్రెజరు ఉండకూడదు. ఇదంతా జరగాలి అంటే ఇప్పుడు ఈ బంద్, ఈ వ్యవహారాలన్నీ ఇప్పుడు ఎందుకు తెర మీదకి తీసుకొచ్చారు అనేది పవన్ కళ్యాణ్ గారి కోపం. అసలు ఇప్పుడేంటి బంద్? రేపు పొద్దున్న ఒక పెద్ద సినిమా రిలీజ్ పెట్టుకొని ఇప్పుడు బంద్ అనే అంశాన్ని ఎందుకు తెర మీదకి తెచ్చారు? సో దీని వెనక ఏమైనా కుట్ర ఉందా? ఎవరైనా కావాలని ఇనిషియేషన్ తీసుకొని చేస్తున్నారా అనేది వీళ్ళ వాదన, పవన్ కళ్యాణ్ గారు అండ్ జనసేన పార్టీ వాళ్ళ వాదన. ప్రొడ్యూసర్లు ఏం చెప్తారంటే మాకు ఎప్పటి నుంచో ఉంది, సారీ ప్రొడ్యూసర్లు కాదు, ఈ సినిమాకి సంబంధించిన వాళ్ళు కొంతమంది ఎప్పటి నుంచో ఉంది అంటారు వీళ్ళు. సో ఇదంతా ఒకటి మాత్రం నిజం, సినిమా ప్రొడ్యూసర్లైనా థియేటర్లైనా రన్ అయ్యేది సినిమా మీదే కదా, అంతే కదా, సినిమా మీదే కదా, ఫైనల్ అవుట్పుట్ మీదే కదా. మరి అటువంటి ఒక పెద్ద సినిమా వచ్చినప్పుడు ఎందుకు ఊరికూరికే బెదిరించడం, సినిమాలు బంద్ చేస్తాము, థియేటర్లు బంద్ చేస్తామని? అక్కడ వాళ్ళకు మండింది. సరే, ఆ మంట ఎంత తీవ్ర స్థాయిలో మండిందంటే, నిజంగా గత ప్రభుత్వం ఉన్నప్పుడు, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు సినిమా ప్రొడ్యూసర్లు, హీరోలు, పెద్ద పెద్ద వాళ్ళు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి మోకరిల్లారు కదా. అది కల్లారా అందరం చూసాం ఆ ఫోటోలన్నీ కూడా. నేను ప్రత్యేకంగా మళ్ళీ చూపించి ఎవరిని అవమానపరచక్కర్లేదు. మోకరిల్లిన మాట వాస్తవం. బేరానికి వెళ్ళారు, కాళ్ళ బేరానికి వెళ్ళారు, కాళ్ళ వేళ్ళ పడ్డారు. ఎప్పుడైతే సినిమా మొత్తాన్ని వైసీపీ ప్రభుత్వం కంట్రోల్లోకి తెచ్చుకోవాలనుకుందో, థియేటర్స్ని కంట్రోల్లోకి తెచ్చుకుంటే చాలండి, సినిమా కంట్రోల్లోకి వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. సో దాంతో అది ముందుగానే పసిగట్టి చాలామంది మోకరిల్లారు. సో ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చాక సినిమాను వదిలేసింది, స్వేచ్ఛనిచ్చేసింది. ఎవరు వచ్చి అడిగినా రేట్లు పెంచుకోవడానికి అవకాశం ఇస్తున్నారు. అరే మీరు 50 కోట్లే బడ్జెట్ పెట్టారు కదా, మీ సినిమాకి ఎందుకు టికెట్ రేట్ పెంచడం అని కూడా అడగట్లా. సర్లే నువ్వు 50 కోట్లు బడ్జెట్ పెట్టావు కదా, సరే ఒక 10 రూపాయలు పెంచుకో. నువ్వు 150 కోట్లు బడ్జెట్ పెట్టావు కదా, సరే ఒక 50 రూపాయలు పెంచుకో అని దాని స్థాయికి తగ్గట్టు, బడ్జెట్ తగ్గట్టు రేట్లు పెంచుకోవడానికి వెసులుబాటు ఇచ్చేస్తున్నారు. అంత ఫ్రెండ్లీగా, అంత ఫ్రీడమ్ ఇచ్చింది ప్రభుత్వం. కానీ దాన్ని సినీ రంగంలో ఉన్న కొంతమంది ద్వారా మిస్యూజ్ చేస్తున్నారు. అరే గత ప్రభుత్వం అంత నొక్కి పెట్టి, అంత కంట్రోల్లో ఉండి, అంత ఉంటే వీళ్ళు వెళ్ళి కాళ్ళ వేళ్ళ బతిమలాడారు. ఈ ప్రభుత్వం స్వేచ్ఛనిస్తుంటే వీళ్ళు మిస్యూజ్ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారి సినిమాకే సెగపెట్టే ప్రయత్నం చేస్తున్నారు అనేది పవన్ కళ్యాణ్ గారి కోపం. అందుకే మీరు ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్కి thanks. So ఇక మీదట మీరు ఎవరు వ్యక్తిగతంగా కలవద్దు. నిజానికి కూటమి ప్రభుత్వం వచ్చాక వీళ్ళందరినీ చూసి చూడనట్టు వదిలేశారు. టికెట్ రేట్లు పెంచాలి అంటే వదిలేశారు. కానీ ఇక మీదట సంఘటితంగా రండి, మీరెవరు కూడా ఇండివిజువల్గా రావద్దు, ఎవరు కూడా ఇండివిజువల్గా రావద్దు అని చెప్పారు. సో ఈ ఓవరాల్గా నేను చెప్పేది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి వెర్షన్లో న్యాయం ఉంది. ఒక పెద్ద సినిమా రిలీజ్ అవుతున్నప్పుడు ఆ టైంలో థియేటర్స్ బంద్ అనే గొడవ తెర మీదకు రాకూడదు. నిజంగా సినిమా థియేటర్స్ బంద్ అనే గొడవ తెర మీదకు రావాలి అంటే ముందు పెద్ద సినిమాలు ఏమీ లేనప్పుడు చూసుకోండి. అంతెందుకు భైరవం సినిమా ఉంది జూన్ 1వ తేదీన, జూన్ 1న మే 30న భైరవం సినిమా ఉంది. ఆ సినిమా కూడా దాదాపుగా 50 కోట్లకు పైగా బడ్జెట్. సో ఆ సినిమా 30వ తేదీన రిలీజ్ అయితే 1వ తేదీ నుంచి థియేటర్లు బంద్ చేస్తే ఆ సినిమా ఏమవ్వాలి? చచ్చిపోద్ది కదా సినిమా.
సో ఇట్లా థియేటర్స్ బంద్ చేస్తే అన్సీజన్లో చేయొచ్చు. పెద్ద పెద్ద సినిమాలు ఏమీ లేవు ఈ 2-3 నెలల్లో అనుకునేటప్పుడు చేయొచ్చు. లేదు మేము థియేటర్స్ బంద్ చేస్తాము అనుకుంటే థియేటర్స్ యజమానులందరూ నిర్ణయం తీసుకుంటే ఒక 3 నెలల ముందే నోటీసులు ఇవ్వాలి. అప్పుడు సినిమాలు రిలీజ్ వాయిదా వేసుకుంటారు. 2-3 నెలల ముందే చేయాలి. ఎందుకంటే ఇప్పుడు సినిమా రిలీజ్ వాయిదా వేసినా సరే నష్టమే, ప్రొడ్యూసర్కి నష్టమే, పెట్టిన డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చూస్తారు, ఎగ్జిబిటర్లకి డిస్ట్రిబ్యూటర్లకి నష్టమే. సో సినిమా వాయిదా వేసుకోవచ్చు కదా అని చెప్పి పేరు నాని లాంటి వాళ్ళు సలహా ఇవ్వచ్చు, కానీ సినిమా వాయిదా వేసుకున్నా నష్టమే కదా, దానికి వడ్డీలు పెరిగిపోతాయి కదా ప్రొడ్యూసర్కి అంత పెద్ద బడ్జెట్ ఉన్నప్పుడు. సో ఇదంతా కూడా కొంచెం సున్నితమైన అంశం, కూర్చొని మాట్లాడుకోవాల్సిన అంశం. ఏదో మనం ప్రెస్ మీట్, పేరు నాని గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి సినిమా ఫ్లాప్ అంటాడు, సరే మీరు హీరోగా తీయండి హిట్ అవుద్ది, లేదా అంబటి రాంబాబు గారు హీరోగా తీయండి హిట్ అవుద్దేమో. కానీ ఇక్కడ సినిమా ఫ్లాపా హిట్టా అనేది ముందుగానే మాట్లాడేయడం, పవన్ కళ్యాణ్ గారి సినిమా వస్తే ముందుగానే ఫ్లాప్ అయింది కలెక్షన్స్ లేవు అని చెప్పడం, ఇది ఒక కొత్త రాజకీయం అయిపోయింది పేరు నాని గారికి ఆ వైసీపీ వాళ్ళకి. అసలు సినిమా రంగంలో వీళ్ళకేం పని, వీళ్ళకేం తలదోర్చాల్సిన పని ఉంది? పోనీ మాట్లాడాలంటే సినిమాల్లో ఉన్న హీరో ఎవడైనా వైసీపీలో ఉన్నాడు, సినిమాల్లో సినీ రంగానికి చెందినవాడు వచ్చి మాట్లాడొచ్చు కదా. సంబంధం లేని మాటలు, పవన్ కళ్యాణ్ సినిమా ఫ్లాప్ అయిపోయింది, పవన్ కళ్యాణ్ సినిమా అలా చేయొచ్చు ఇలా చేయొచ్చు అని వీళ్ళ సజెషన్స్ అనమాట. ఇవన్నీ పిచ్చి మాటలు, పిచ్చి వాగుడుగా ఉంటుంది. సో ఓవరాల్గా సమస్య అయితే ఇది. సో దీన్ని సామరస్యపూర్వకంగా సాల్వ్ చేసుకుంటారా, ఇంకా వివాదాన్ని పెద్ద చేసుకుంటారా అనేది చూద్దాం. Thank you.